Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం బోధన్లోని 33వ డివిజన్ లో ఉన్న మనతో పాటు రుద్ర సత్యనారాయణ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మేడం గారిని నామినేషన్ వేయించారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా. ఇంతకుముందు కూడా గతంలో మేడం గారు కూడా 2000లో కౌన్సిలర్గా నిలబడి గెలవడం జరిగింది.
ఓకే.
అలాగే నేను కూడా 2 టైమ్స్ మున్సిపల్ కౌన్సిలర్గా కూడా ఇక్కడ స్థానిక ప్రజల ఆశీర్వాదంతో నాకు మున్సిపాలిటీకి పంపించడం జరిగింది. అలాగే మొన్న జరిగిన దాంట్లో మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా కూడా నేను చేయడం, సుమారు నాకు 20-25 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో ఎక్స్పీరియన్స్ ఉంది. అది స్థానిక ప్రజల వల్లనే నాకు ఆ సహకారం అందిందని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు ఆ ప్రజల వల్లనే నేను మార్కెట్లో విలువ నాకు ఒక కౌన్సిలర్ అని హోదా వచ్చింది. స్థానిక ప్రజల వల్లనే వాళ్ళ యొక్క విలువను ఎప్పుడూ మరవలేను. వాళ్ళు చేసిన నాకు ఓటేసి మున్సిపాలిటీకి గెలిపించి మున్సిపాలిటీకి పంపించినందుకు వారికి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. అలాగే ఈ సంవత్సరము 33వ వార్డు నుంచి మహిళా జనరల్గా రావడం వలన ఆ ప్రజల సహకారంతో మా యొక్క భార్య అయినటువంటి రుద్ర ఉమా ఆర్ హేమ అనే ఆమెను ఆల్రెడీ ప్రజల అందరి సహకారంతో, అన్ని వర్గాల ప్రజల సహకారంతో 33వ వార్డులో CongressParty తరఫున నిలబెట్టడం జరిగింది. దానికి మన స్థానిక శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్ శరత్ రెడ్డి, పద్మ శరత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, నాయకులు అందరి సహాయ సహకారంతో మేము ఈ అవార్డులో మా వాళ్ళని నిలబెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు కూడా మంచి స్పందనతో ఇంతకుముందు 2000లో నేను ఇక్కడ ఈ 33వ వార్డు నుంచి నేను 2000లో నిలబడి అప్పుడు టీడీపీ నుంచి గెలవడం జరిగింది. అప్పుడు ఉన్న అక్కడ ఉన్న పనులను కొంతమంది మేము వెళ్ళినట్లయితే చాలామంది ప్రజలు అప్పుడు చేసిన పనులే ఉన్నాయి, ఈ మధ్యలో ఎవరు చేసినా లేవని మాకే దాని గురించి కొనియాడటం జరుగుతుంది. అందువల్ల మాకు ఇంకా చాలా సంతోషంగా, ఉత్సాహంగా బోధన్ పట్టణంలో ఎక్కడ 38 వార్డులో లేనంత మెజార్టీ 33 వార్డు నుంచి తీసుకురావాలని ప్రజలను కోరుకుంటున్నాను. ఆల్రెడీ 100% 33వ వార్డు నుంచి గెలుస్తున్నాం. కాకపోతే బోధన్ 38 వార్డులలో 33వ వార్డు మొత్తం మెజార్టీ, ఎక్కువ మెజార్టీతో గెలవాలని ప్రజల్ని ఓటేసి గెలిపించాలని ప్రజల్ని మరొకసారి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆల్రెడీ 5 ఇయర్స్ మీరు పదవిలో ఉన్నారు. కాలనీలో అంటే మీ డివిజన్ లో ఏమేమి సమస్యలు ప్రధానంగా తీర్చడం జరిగింది?
సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ప్రాబ్లం ఉంటే బోర్ వేయటం కూడా జరిగింది. తర్వాత నేపై ఇక్కడ ఓల్డ్ సిటీ ఒక 10 వార్డులు ఉన్నాయి మొత్తము. అది తాత ముత్తాతల నుంచి వారసులుగా వచ్చి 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 తర్వాత అప్పుడు ఉన్నప్పుడు కొంతమంది చనిపోతే చనిపోయిన సర్టిఫికెట్లు లేక అవి చాలా ఇబ్బంది ఉన్నది. అది ప్రభుత్వం దృష్టికి, స్థానిక శాసనసభ దృష్టికి కూడా తీసుకెళ్ళాను. వాళ్ళ చనిపోయిన సర్టిఫికెట్ లేవు, వాళ్ళ పేరు మార్పిడి లేదు. అప్పుడు ఆవులు, బలరు, కొట్టాలు, ఎడ్లు అవన్నీ ఉండే, అవన్నీ అంతరించిపోయి ఉమ్మడి కుటుంబంలో కుటుంబం పెరిగిన తర్వాత వాళ్ళు ఇంటి వాళ్ళు పంచుకుంటే చిన్న చిన్నగా ఒక 30 ఫీట్లు 40 ఫీట్లలో జాగలు వచ్చినాయి. ఆ జాగలకు పట్టలు లేనందున వాళ్ళు కట్టుకున్నా కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీటర్ అంటే పట్టలు లేనందున మీటరు ఇవ్వడానికి కూడా ఇబ్బంది ఉంది. ఆ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అతను ఇమ్మీడియట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి తర్వాత ఎంఆర్ఓ గారితో మాట్లాడి పట్టలు ఇమ్మీడియట్ ఇచ్చేసి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పడం జరిగింది. ఆ ఇష్యూ అటువంటి పనులను కూడా నేను చాలా చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఇప్పుడు చాలా లాస్ట్ టైంలో అకాల వర్షాల వలన చాలా ఇండ్లు పడిపోవడం జరిగింది. ఆ విషయంలో కూడా నేను స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అతను ఇమ్మీడియట్ స్పందించి ప్రతి వాడుకు 5-10 ఇస్తే నీకు ఇంకో నీ వాడుకు ఇంకొక 5 ఎక్స్ట్రా ఇస్తాను ఫస్ట్ విడతలో, తర్వాత సెకండ్ విడతలో మళ్ళీ ఇస్తాను అని చెప్పడం జరిగింది. అతనికి మా వార్డు ప్రజల తరపున, నా తరపున శాసనసభ్యుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీతో పాటు డివిజన్లో అంటే ఇంకా అభ్యర్థులు పోటీగా ఎంతమంది ఉన్నారు?
మొత్తము ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ముగ్గురులో ఒకటి నేను కాంగ్రెసు, ఇంకా ఒకతను బీజేపీ, ఇంకా టిఆర్ఎస్, ముగ్గురమే ఉన్నాము ఇక్కడ.
ఓకే. ఓటర్ల సంఖ్య ఎంత మేరకు ఉంది?
1546.
46. ప్రజలకు ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ మీరు ఇంతకుముందు గెలిచారు, ఇప్పుడు ఏమని హామీ ఇస్తున్నారు? కొత్తగా ఏమైనా హామీలు చెప్తున్నారా?
కొత్త హామీలు అది ప్రభుత్వ పరంగా చేస్తే అసలు స్థానికులైన ప్రజలే మంచి స్పందనతోటి నువ్వు నిలబడ్డావు ఇక్కడ 20 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా వార్డుకు వచ్చినావు, అదే సంతోషం, మాకు ఎన్ని పనులు చేసినావో తెలుసు, మీ ఇంటికి డైరెక్ట్ వచ్చే హక్కు మాకుంది, మా ఇంటికి మీకు వచ్చే అధిక హక్కు మీకుంది, దీని గురించి మర్చిపో, మీరు 100% పనులు చేసే వాళ్ళే చేస్తారు అని మంచి స్పందనతో చెప్పడం జరుగుతుంది.
చివరిగా ఓటర్లకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓటరు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఓటరు ఇక్కడే కాదు BodhanMunicipality పరిధిలో ఉన్న ప్రతి ఓటరుకు తెలియజేయనిది ఏమనగా, మళ్ళీ ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక కాంగ్రెస్ ప్రభుత్వానికి లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులకు చేతు గుర్తుకు ఓటేసి అందరినీ పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలా గెలిపిస్తే ప్రభుత్వం ఉంది కనుక ఏదన్నా పనులు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో బోధన్ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ చేతు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను.